Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
కోలీవుడ్లో ఒక దుర్ఘటన చోటు చేసుకుంది. సినిమా షూటింగ్లో కారు పల్టీలు కొడుతూ బోల్తాలు కొట్టే సీన్స్, యాక్షన్ సీన్స్ని షూట్ చేసే క్రమంలో యాక్షన్ మాస్టర్ రాజు చనిపోవడం జరిగింది. యాక్షన్లో ఆయన ముఖ్యంగా అలాంటి సీన్స్ తీయడంలో, స్టంట్ సీన్స్ తీయడంలో ఆయన గొప్ప ఆర్టిస్ట్గా పేరుంది. అయితే ఎస్ఎం రాజు చనిపోవడం ఇప్పుడు కోలీవుడ్లో విషాదాన్ని నింపింది. పలువురు తమిళ ప్రముఖులు, హీరో, ప్రొడ్యూసర్ విశాల్తో పాటుగా చాలామంది కూడా నివాళులర్పించారు. ఎస్, దానికి సంబంధించినటువంటి దృశ్యాలను ఒకసారి చూద్దాం మనం. ఎస్, అక్కడ మనం చూడొచ్చు, ఒక్కసారిగా సినిమా షూటింగ్ జరుగుతుంది. అలా ముందు కారు కెమెరాతో షూట్ చేసుకుంటూ వెళ్తుంటే వెనక వైపు నుంచి వస్తున్నటువంటి స్కార్పియో ఒక్కసారిగా బోల్తా కొట్టినటువంటి దృశ్యాలు మనం అక్కడ చూడొచ్చు. అలాగే డ్రోన్ కెమెరాతో కూడా ఆ విజువల్స్ని షూట్ చేస్తుంది. అంతా సవ్యంగానే జరుగుతుందని అందరూ భావించారు. కానీ ఒక్కసారిగా నేరుగా కారులో నుంచి stunt artist, stunt master Raju బయటకు రాకపోవడంతో ఏం జరిగిందో తెలియక అందరూ కూడా అక్కడి నుంచి పరుగులు తీశారు. లోపలికి వెళ్ళి చూస్తే ఒక్కసారిగా విగత జీవిగా మారిపోయాడు. వెంటనే ప్రమాదం జరిగిన వెంటనే కొన్ని సెకండ్ల వ్యవధిలోనే అతను చనిపోయినట్లుగా అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమిళ సినిమా వెట్టువన్, పా రంజిత్ డైరెక్షన్లో ఆర్య హీరోగా నిర్మిస్తున్నటువంటి సినిమా వెట్టువన్. వెట్టువన్ సినిమాకు సంబంధించి కూడా కొన్ని యాక్షన్ సీన్స్ను, కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్ను షూట్ చేస్తున్నటువంటి క్రమంలో సో యాక్షన్ సీన్స్ను అద్భుతంగా తీసేటువంటి క్రమంలో కారు ఒక్కసారిగా పల్టీలు కొట్టేటువంటి క్రమంలో, ఒక్కసారిగా స్కార్పియో కారు బోల్తాలు కొట్టేటువంటి క్రమంలో అందులో హీరో ఉన్నట్టుగా హీరో యాక్ట్ చేస్తూ ఆ కారును నడిపేటువంటి క్రమంలో ఆ కారు బోల్తా కొట్టేటువంటి సీన్ను షూట్ చేసేటువంటి క్రమంలో ఈ ప్రమాదం, ఈ ఘటన చోటు చేసుకుంది. ఇలాంటి దృశ్యాలు మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం సినిమాల్లో. తమ అభిమాన హీరోలు, స్టార్ హీరోలు ఈ విధంగా కార్లను నడుపుతూ బోల్తా కొట్టే దృశ్యాలు. అదేవిధంగా విలన్స్ కానీ లేదంటే నెగిటివ్ క్యారెక్టర్స్ చేస్తున్నటువంటి వారు కావచ్చు, ఇలా కారును నడిపేటువంటి క్రమంలో సరిగ్గా అప్పుడే ఒక ప్రమాదం చోటు చేసుకుంటుంది. వెనక నుంచి వేరే హీరో కారు కానీ వేరే ఇతరుల కార్లు కానీ ఢీకొట్టినప్పుడు ఆ కార్లు అలా గాల్లో ఎగిరి పడుతూ పల్టీలు కొడుతూ నేల మీదకు పడేటువంటి దృశ్యాలు మనం చూస్తుంటాం. అలాంటి దృశ్యాల వెనక ఇలాంటి కష్టాలు ఉంటాయి. ఇలాంటి సాహసోపేతమైనటువంటి యాక్షన్ సీన్స్ని షూట్ చేయాల్సి ఉంటుంది. అలాంటి యాక్షన్ సీన్ని షూట్ చేసేటువంటి క్రమంలో అక్కడ చూడొచ్చు, ఒక జారుడు బండ లాంటిది, ఒక ర్యాంప్ అక్కడ ఉంది. ఆ ర్యాంప్ మీద నుంచి నేరుగా ఆ కారు ప్రయాణిస్తుంది. అలా వెళ్ళేటువంటి క్రమంలో ఒక్కసారిగా ఆ కారు పల్టీలు కొడుతూ ల్యాండ్ అవుతున్నటువంటి దృశ్యాలు, కానీ ల్యాండ్ అవ్వకుండా అలా రోల్ అయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్న. కారులో ఇరుక్కుపోయి ఎవరైతే ఎస్ఎం రాజు, బాగా ఫేమస్ ఇతను తమిళ ఇండస్ట్రీలో, యాక్షన్ సీన్స్లో ఇతను డమ్మీగా, డూప్గా, హీరో డూప్గా ఇతను కారుని డ్రైవ్ చేస్తూ అనేక సీన్స్ని, అనేక సినిమాలో అనేక షార్ట్స్ని ఇతను యాక్ట్ చేశాడు. ఆ షార్ట్స్లో యాక్ట్ చేశాడు. చాలామంది హీరోలకు, చాలామంది దర్శకులకు, అలాగే స్టంట్ మాస్టర్లకు ఇతను చాలా దగ్గర వ్యక్తి. హీరో విశాల్ కూడా ట్వీట్ చేశారు. సో నిజంగా ఎస్ఎం రాజు చనిపోవడం చాలా బాధాకరం. ఎస్ఎం రాజు నాకు అనేక సినిమాలో నాతో కలిసి పనిచేశాడు. స్టంట్ మాస్టర్గా యాక్షన్ సీన్స్ను తీస్తూ యాక్షన్ ఆర్టిస్ట్గా అతను ఒక ప్రత్యేకమైనటువంటి టాలెంట్ కలిగినటువంటి వ్యక్తి. ఎంతో సాహసోపేతంగా అతను ఇలాంటి దృశ్యాలలో నటిస్తుంటారు. ముఖ్యంగా హీరో ప్లేస్లో డూప్ హీరోగా ఇలాంటి వాళ్ళందరూ కూడా తమ ప్రాణాలను పణంగా పెట్టి, తమ జీవితాలను పణంగా పెట్టి ఇలాంటి వారు ఇలాంటి సీన్స్ను తీస్తుంటారు. కానీ దురదృష్టవశాత్తు రాజు చనిపోవడం జరిగింది. అందరూ కూడా చాలా సెక్యూరిటీ జాకెట్ వేసుకున్నారు, అనేక జాగ్రత్తలు కూడా తీసుకున్నారు. ఒకవేళ పల్టీ కొడుతుంది, కారు ముందుగానే రోల్ అవుతుంది, రోల్ అయిన తర్వాత పడిపోతుంది, ఈ విషయం కూడా అంతా తెలుసు. సేఫ్టీ జాకెట్ వేసుకున్నా కూడా రాజు ప్రాణాలు కోల్పోయాడు. నిజంగా తలకి పెద్ద గాయం తగిలిందో లేదంటే సడన్గా తగలరాని చోట చాలా గట్టిగా దెబ్బలు తగిలాయో తెలియదు, కానీ స్పాట్లోనే చనిపోయాడు అనేటువంటి విషయాన్ని మాత్రం తమిళ ఇండస్ట్రీ కోలీవుడ్ చెబుతోంది. సో వెట్టువం ఒక భారీ సినిమాగా ఇది తెరకెక్కుతుంది. హీరోగా ఆర్య, పా రంజిత్ ఫేమస్ డైరెక్టర్ అయిన అనేక సినిమాలను, పెద్ద పెద్ద సినిమాలు నిర్మించారు. రజనీకాంత్తో కూడా సినిమాలను ఆయన తీశారు. సో పా రంజిత్ సినిమా అంటే ఒక క్రేజ్ ఉంటుంది. పా రంజిత్ సినిమా అంటే యాక్షన్ సీన్స్కి పెట్టింది పేరు. పా రంజిత్ సినిమా అంటే చాలా సహజ సిద్ధంగా సినిమాలు ఉంటాయనేటువంటి పేరు. ఈ క్రమంలోనే వెట్టువం సినిమా కోసం ఇలాంటి భారీ యాక్షన్ సీన్స్ని షూట్ చేసేటువంటి క్రమంలో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇది ప్రమాదం అనాలో లేదంటే ఇలాంటి సీన్స్ను తీయడం కోసమే ముందుగానే రెడీ చేసుకున్నట్టుగా ఆ ర్యాంప్ మీద అలా వెహికల్ వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా గాల్లో పల్టీలు కొట్టి కింద పడేటువంటి దృశ్యాలను షూట్ చేయడం కోసమే వీటిని ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కానీ bad luck, SM Raju stunt artist, stunt master SM Raju ఇలాంటి ఎన్నో సీన్స్లో ఆయన యాక్ట్ చేశారు. ఇలాంటి ఎన్నో సీన్స్ని ఆయన పండించారు. కానీ నిన్న జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా ఆయన ప్రాణాలను తీస్తుందని ఎవరూ ఊహించలేకపోయారు. స్టంట్ మాస్టర్లు, స్టంట్ ఆర్టిస్టులు వీరందరూ కూడా కష్టపడి ఈ విధంగా తమ అభిమాన హీరోలను, ప్రేక్షకులను, అభిమానులను అలరించడం కోసం, సినిమాలో అద్భుతమైనటువంటి సీన్స్ రావడం కోసం, యాక్షన్ సీన్స్ పండడం కోసం, రక్తి కట్టించడం కోసం, అందరి నుంచి మంచి పేరును సంపాదించడం కోసం, సినిమా హిట్ అవ్వడం కోసం ఇలాంటి ఎన్నో సీన్స్ను మనం చూస్తుంటాం. ఫైట్ సీన్స్లో ఇలాంటి అబ్బురపరిచి అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసే సీన్స్ మనం చూస్తుంటాం. అలాంటి సీన్స్ వెనక అందులో హీరోలు ఉండరు. హీరోలు కూర్చొని డ్రైవింగ్ చేసేటువంటి క్రమంలో ఆ సీన్స్లో ఇలాంటి వాళ్ళు, రాజు లాంటి వాళ్ళు యాక్ట్ చేస్తుంటారు. రాజు వాళ్ళు లాంటి వాళ్ళు కారుని నడుపుతుంటారు. నిజంగా రియల్ సీన్స్ని రియల్గా కారుని పల్టీలు కొట్టించి, బోల్తా కొట్టించి గాల్లో ఎగురుతూ పడేటువంటి దృశ్యాలను నిజంగానే షూట్ చేస్తారు. గ్రాఫిక్స్ వాడకుండా కొంచెం మంచి సీన్స్ రావడం కోసం కొంతమంది డైరెక్టర్స్ ఇలా సాహసోపేతంగా ఇలాంటి షార్ట్స్ని షూట్ చేస్తుంటారు. ఈ క్రమంలోనే తమిళనాడులో జరుగుతున్నటువంటి వెట్టువం సినిమా షూటింగ్లో ఇలాంటి ఘటన జరిగింది. ఈ ఘటనలో అక్కడికక్కడే స్పాట్లో యాక్షన్ మాస్టర్, స్టంట్ మాస్టర్ అనేక సినిమాలకు, తమిళ సినిమాలకి ఈయన పనిచేశారు. చాలా మంచి వ్యక్తిగా కూడా అందరూ కూడా చెప్తున్నారు. ఈయన స్పాట్లోనే చనిపోయారు.